దేశ విదేశాలకి జ్ఞానభిక్షను పెట్టిన ఘంటసాల. ఇక్కడ ఘంటసాల మహాచైత్యం ఆ రోజున ఓ మహా విద్యా సంస్థగా కూడా విలసిల్లింది. బౌద్ధ జ్ఞానాన్ని ప్రపంచానికి పంచిపెట్టిన మహోన్నతమైన ప్రాంతం ఘంటసాల. మహోన్నతమైన శిల్ప సంపదతో కూడిన మహాచైత్యం ఇక్కడ ఉండేది. అయితే కాలానుగుణంగా జరిగిన పరిస్థితుల్లో ఆ శిల్ప సంపద అంతా కూడా చల్లా చెదరైపోవటం, కొన్ని ఏమో ప్యారిస్కి వెళ్ళిపోవటం, ప్యారిస్ మ్యూజియంలో ఉన్నాయి, కొన్ని మద్రాసు మ్యూజియంకి అటు తరలిపోవటం జరిగింది. పోతే గ్రామస్తులు సంరక్షించిన శిల్పాలతో ఇక్కడ కేంద్ర పురావస్తు శాఖ ఒక మ్యూజియాన్ని కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఇవాళ ప్రపంచంలో ఉన్న బౌద్ధ భిక్షువులందరూ కూడా ఘంటసాలకు రావాలని చెప్పి, ఇక్కడ మహాచైత్యాన్ని సందర్శించాలని చెప్పి వాళ్ళు ఆకాంక్షిస్తారు. ఎందుకంటే ఆచార్య నాగార్జునుడు కూడా కొంతకాలం ఈ ఘంటసాలలోనే ఉన్నారని, ఆ తర్వాత ఆయన శ్రీపర్వతానికి వెళ్ళారని కూడా టిబెట్ గ్రంథాలు పేర్కొంటున్నారు. అంచేత దీనికి బౌద్ధ వాన్మయంలో దీనికి ప్రధానమైన స్థానం ఘంటసాలకు ఉంది. అంతేకాక ఒకప్పుడు ఇది నౌకా వాణిజ్య కేంద్రం కూడా విలసిల్లింది. అయితే ఈరోజు ఇక్కడ సముద్రం లేదు, అది సముద్రం వెనక్కి జరిగిపోయింది. కానీ ఒకప్పుడు ఇది ఇక్కడ ఇచ్చిన శాసనాలను బట్టి చూస్తే అందరు కూడా నావికులే ఈ నిర్మాణాలకు శాసనాలు ఇచ్చినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. అంచేత ఇవాళ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బౌద్ధ పర్యాటకాన్ని ప్రోత్సహించాలని చెప్పిన సంకల్పంతో గతంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ శయన బుద్ధ ప్రాజెక్ట్ను ఒకటి వారు మంజూరు చేశారు. అంతే బౌద్ధ దీంట్లో శయన బుద్ధ అన్నది చాలా ప్రధానమైనది. ప్రత్యేకించి మీరు ఆగ్నేయాసియా దేశకెళ్తే అక్కడ అన్నీ కూడా శయన బుద్ధ విగ్రహాలే ఉంటాయి. కానీ ధ్యాన బుద్ధ విగ్రహం మనకి అమరావతిలో ఉంది. అలాగే దాని రూపశిల్పైన శ్రీ రేగుల మల్లికార్జునరావు గారే ఈ శయన బుద్ధ ప్రాజెక్టుకు కూడా వారు రూపకల్పన చేయడం జరిగింది. అయితే ఆ రోజున మనకి స్థలం కావాల్సి వస్తే మన ఘంటసాల ప్రముఖులు ఇవాళ ఎన్ఆర్ఐగా ఉంటున్న శ్రీ గొర్రెపాటి రంగనాథ బాబు గారు దాదాపు 2 కోట్ల విలువైన స్థలాన్ని వారు అందించడం జరిగింది. అక్కడ నిర్మాణాలు కూడా ప్రారంభమైనాయి. అయితే గత 5 సంవత్సరాలుగా ఆ నిర్మాణాలు ముందుకు సాగపోవటం, ఆ ప్రాజెక్టు వెనక్కి వెళ్ళటం అందరికీ తెలిసిన సత్యం. తిరిగి రోజున బుద్ధసేన ప్రాజెక్టుకి మళ్ళా ఈ కూటమి ప్రభుత్వం ఆ నిర్మాణాన్ని కొనసాగించాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను. ఎందుకంటే అది ఎవరైనా కూడా దేశ విదేశీ యాత్రికులు ఘంటసాలకు వచ్చినప్పుడు వారికి కావలసిన విధంగా ఉండటానికి కానివ్వండి, లేదంటే ఇక్కడ ఒక పెద్ద లైబ్రరీ పెట్టాలని చెప్పి, పెద్ద మెడిటేషన్ హాలు ఇవన్నీ కూడా దాంట్లో నిర్మాణం చేయాలని చెప్పి సంకల్పించడం జరిగింది. దాన్ని కూడా మనం రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ నేపథ్యంలో ఈ రోజున బుద్ధ జయంతిని పెద్ద ఎత్తున మన ఘంటసాలలో జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినప్పుడు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారు వారు వెంటనే ఆదేశాలు ఇవ్వటం, తదనుగుణంగా ఇవాళ భాషా సాంస్కృతిక శాఖ ఆంధ్రప్రదేశ్ సృజనాత్మక సమితి ద్వారా ఈ ఉత్సవాన్ని నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం తలపెట్టింది. దానికోసం ఈ రోజున ఆ సంస్థ సంచాలకుడు శ్రీ రేగుల మల్లికార్జున గారు వచ్చి ఇక్కడ ఏర్పాట్లను కూడా పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమం ఉదయం పూటేమో ఈ సదస్సులు నిర్వహిస్తాం. ఆ సదస్సుల్లో ఈ ఘంటసాల చరిత్రే కాకుండా బౌద్ధ సాహిత్యం మీద చర్చలు జరుగుతాయి. ఆ తర్వాత అక్కడి నుంచి మనం ఈ కార్యక్రమం అంతా కూడా ఇక్కడ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసాం. ఆ తర్వాత ఒక పెద్ద ప్రదర్శన నిర్వహించబడింది. దాంట్లో రకరకాల జానపద నృత్యాలతో ఈ గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కూడా ఆ ఊరేగింపులో పాల్గొని అక్కడ బౌద్ధ స్తూపం వరకు వెళ్ళటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రులు శ్రీ కందుల దుర్గేష్ గారు వస్తున్నారు. వారితో పాటు మన జిల్లా మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు, మన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అంచేత ఇది మన ప్రాంతంలో ఓ మహోన్నతమైన బౌద్ధ పర్యాటక కేంద్రంగా ఘంటసాలను తీర్చిదిద్దాలన్న సంకల్పంతో చేస్తున్న ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాలు పంచుకోవాలి. ఈ సందర్భంలో మళ్ళా ఘంటసాలకు ఒక మహోన్నతమైన గుర్తింపు పర్యాటక రంగంలో తీసుకురావడానికి అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేద్దామని చెప్పి కూడా మనం చేస్తున్నాం.